అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha డైరెక్ట్ కేటీఆర్నే టార్గెట్ చేసింది. Kavitha మొన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా kcr చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి, ఆ దయ్యాల వల్లనే BRS పార్టీ ఇబ్బంది పడుతున్నది, కేసీఆర్ను రాంగ్ డైరెక్షన్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి ఆ దయ్యాలంటూ Kavitha మాట్లాడే ప్రయత్నం చేసింది. Kavitha మాట్లాడిన తర్వాత కేటీఆర్ నెక్స్ట్ రోజు 11ంటికి ప్రెస్ మీట్ పెట్టిండు తెలంగాణ భవన్లో. ప్రెస్ మీట్ పెట్టి ఆయన చాలా ఓపెన్గా చెప్పిండు, Revanth Reddy కోవర్ట్లు BRS పార్టీలో ఉన్నారు, వాళ్లకు వాళ్ళే ఎక్స్పోజ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు లేఖలు రాయాల్సినటువంటి అవసరం ఏముంది కేసీఆర్కు? డైరెక్ట్ కేసీఆర్తో మాట్లాడవచ్చు కదా, డిస్కస్ చేయవచ్చు కదా, కేసీఆర్ని కలిసి మాట్లాడేటటువంటి యాక్సెస్ అందరు లీడర్లకు ఉన్నది, మంచిగా మాట్లాడవచ్చు, ఈ లేఖలు ఎందుకు, పంచాయతీ ఎందుకు అని చెప్పి కేటీఆర్ మాట్లాడాడు. తర్వాత ఒక జర్నలిస్టు దయ్యాల గురించి కూడా మాట్లాడింది, kcr చుట్టూ దయ్యాలు ఉన్నారని చెప్తా ఉంది సార్, మరి మీ రియాక్షన్ ఏందని కేటీఆర్ని అడిగినప్పుడు, మీరు ఒక పనికి మాలినటువంటి టాపిక్ ఎందుకు చెప్తున్నారు, నేను Revanth Reddy గురించి ఇంత ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నప్పుడు చెత్త టాపిక్ ఎందుకు చెప్తున్నారు అనేటటువంటి కోణంలో కేటీఆర్ మాట్లాడిండు. అంటే Kavitha మాట్లాడినటువంటి మాటలను కేటీఆర్ పెద్దగా పట్టించుకోలే, చెత్త టాపిక్ అని చెప్పి అనేసిండు, అనకనే అనేసిండు ఇక. అంటే Kavitha ను ఎందుకో కేటీఆర్ పెద్దగా పట్టించుకోలేదు అనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. సో ఇప్పుడు Kavitha వర్సెస్ కేటీఆర్ పంచాయతీలో చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు అనేక రకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఆమె 5 పేజీల లేఖ రాసింది. ఆ 5 పేజీల లేఖలో పాజిటివిటీస్ రాసింది, నెగిటివిటీస్ కూడా రాసింది. పాజిటివిటీస్ చాలా అద్భుతంగానే ఉన్నాయి. నెగిటివిటీస్లో ఆమె ఓపెన్గా చెప్తుంది, మీరు బీసీల గురించి మాట్లాడలేదు, ఎస్సీల గురించి మాట్లాడలేదు, ఎస్టీల గురించి మాట్లాడలేదు, మైనారిటీల గురించి మాట్లాడలేదు, మీరు Bjp తోటి పొత్తు పెట్టుకుంటారేమో అని చెప్పి క్యాడర్ అనుకుంటున్నది, Bjp గురించి 2 నిమిషాలు మాత్రమే మాట్లాడిర్రు, మీరు ఎందుకు మాట్లాడలేదు Bjp గురించి అని చెప్పి Kavitha ప్రశ్నించింది కూడా. ఆమె చాలా క్లియర్గా ఇండికేషన్స్ ఏంటంటే, మీరు ఇవన్నీ మాట్లాడలేదు కాబట్టి, మీరు ఇవన్నీ చేయలేదు కాబట్టి నేను ఈ పార్టీలో ఉండను, మీరు ఇవన్నీ చేస్తలేరు కాబట్టి నేను కొత్త పార్టీ పెట్టుకుంటా అనేటటువంటి ఇండికేషన్ని Kavitha లేఖలో పంపించింది అనేది ప్రధానంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఎమ్మెల్సీ Kavitha వచ్చే నెల 2వ తారీఖు తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనేటటువంటి టీబీఆర్ఎస్ పార్టీ పెట్టబోతుందనేది సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. ఆ టీబీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ జెండా లైట్ బ్లూ కలర్ అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే Kavitha మీడియాతో ఒక చిట్ చాట్ పెట్టిందట. ఆ మీడియా చిట్ చాట్లో డైరెక్ట్ Kavitha కేటీఆర్ని టార్గెట్ చేసినట్టుగా కనబడుతున్నది. Kavitha కేటీఆర్ని ఉద్దేశిస్తూ ట్విట్టర్లో ట్వీట్ పెడితే సరిపోదు, ఎంతసేపు ట్విట్టర్లో పోస్టులు పెడితే సరిపోదు, BRS పార్టీని చూసుకోవాలా, BRS పార్టీని పట్టించుకోవాలి, కేసీఆర్ని మేమే నడిపిస్తున్నామని కొందరు అనుకుంటున్నారు, కేసీఆర్ని నడిపించేటటువంటి దమ్మున్నటువంటి వ్యక్తి ఎవరూ లేరు, అంత సీన్ లేదంటూ Kavitha మాట్లాడింది. అలాగే Kavitha ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిందట, ఆడబిడ్డ పైన, ఆడపడుచు పైన, సొంత ఇంటి ఆడపడుచు పైన కొంతమంది నా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కూడా Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. అట్లనే Kavitha కొన్ని సంచలనమైనటువంటి విషయాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. BRS సోషల్ మీడియా తోటి నన్ను కొంతమంది టార్గెట్ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి టార్గెట్ చేయించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే బయట దేశాలలో కొంతమంది ఏది ఎక్స్పోర్ట్స్ని పెట్టుకొని, అంటే కొంతమంది ఏదైతే సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళని పెట్టుకొని నా పైన బ్యాక్ టు బ్యాక్ కథనాలు ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. BRS పార్టీకి అనుకూలంగా పనిచేసేటటువంటి 2-3 ఛానల్స్ నా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారని చెప్పి Kavitha ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆమె ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చిందట, మా నాన్నకు నేను లేఖ రాస్తే మీకు నొప్పేంద్రాబాయ్, మా నాన్నకు నేను లేఖ రాస్తే మీకు నొప్పేంద్రాబాయ్, కేటీఆర్ నాతో పెట్టుకోవద్దు అనేటటువంటి తరహాలో Kavitha మాట్లాడింది అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం తెరపైకి వస్తున్నది. వాస్తవానికి ఎందుకు Kavitha కేటీఆర్ని టార్గెట్ చేసిందంటే, BRS పార్టీ పగ్గాలు కేటీఆర్ చేతిలోకి రాబోతున్నాయి. 2028 ఎన్నికలలో ఒకవేళ BRS పార్టీ అధికారంలోకి వస్తే కేటీఆర్ సీఎం. అది Kavithaకు నచ్చలేదు. Kavitha ఇప్పుడు కాదు, ఆ మీడియా చిట్చాట్లో చెప్పిందట, నేను తీహార్ జైల్లో ఉన్నప్పుడే BRS పార్టీకి రాజీనామా చేద్దాం అనుకున్నా, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేద్దాం అనుకున్నా, కానీ kcr గారు నన్ను అడ్డుకునే ప్రయత్నం చేసిండు. హరీష్ రావు తోటి Kavitha ఆ స్టెప్ తీసుకోకని చెప్పండి, బయటికి వచ్చినాక చూసుకుందామని చెప్పండి అని చెప్పి మీరు చెప్పండి అని హరీష్ రావుతో చెప్పి దొల్లిండట kcr. హరీష్ రావు పోయి చెప్పిండట Kavithaకు, నువ్వు ఎక్కడా ఇబ్బంది పడకు, రాజీనామా గీజీనామా ఏం చేయకని చెప్పి. గతంలోనే కొన్ని ఛానల్స్లలో నేను చెప్పిన, మన ఛానల్లో కూడా చెప్పిన, Kavithaక్క ఆమె తీహార్ జైలు నుండి కేసీఆర్కి ఒక లేఖ రాసిందనేటటువంటి ఒక అంశాన్ని కూడా నేను తెరపైకి తీసుకొచ్చినప్పుడు చాలామంది నమ్మలే, నిజమా కాదా. నిజంగానే Kavitha తీహార్ జైలు నుండి కేసీఆర్కు లేఖ రాసినారు గతంలో. నేను ఈ పార్టీలో ఉండదలుచుకోవట్లేదు, ఈ పార్టీ నాకు వద్దు అని చెప్పి గతంలోనే Kavitha ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసింది. అవన్నీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేసినాం. కానీ చాలా క్లియర్ కట్గా Kavitha కేటీఆర్ని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. మీకు ఇంకో విషయం తెలియదు, ఇక్కడ హరీష్ రావు మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు ఏం చెప్పిండు, కేటీఆర్ చేతిలో పార్టీ పగ్గాలు పోయినా సరే నేను kcr చెప్పినట్టు పనిచేస్తా అనేటటువంటి ఒక స్టేట్మెంట్ హరీష్ రావు ఇచ్చిండు. ఎందుకు హరీష్ రావు ఇట్లా మాట్లాడింది తెలుసా? హరీష్ రావుతో కేసీఆరే చెప్పిండట, నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్లో డైరెక్ట్ ఇండికేషన్ ఇచ్చేసాయి, కేటీఆర్కు పార్టీ పగ్గాలు ఇస్తే అయినా సరే నేను kcr దగ్గరే పనిచేస్తా అని చెప్పి ఇండికేషన్ ఇచ్చేసాయి. అంటే ఇండైరెక్ట్గా కేటీఆర్ చేతిలోకి BRS పార్టీ పగ్గాలు పోతున్నాయి అని చెప్పి చెప్పేసాయి పబ్లిక్కి అని చెప్పి హరీష్ రావుకి చెప్పుతాడు. హరీష్ రావు డైరెక్ట్ ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేసాడు. తర్వాత హరీష్ రావు kcr చెప్పుడుతో కొంత నారాజైండు.
అరే కేటీఆర్కి ఎట్లా ఇస్తారు, నాకంటే జూనియర్ కదా కేటీఆర్, నేను తెలంగాణ ఉద్యమకారుని, కేసీఆర్తో కలిసి పనిచేసిన, Ktr కంటే సీనియర్ లీడర్ని నేను, నాకు వస్తుందేమో అనుకున్నా ఆ అధ్యక్ష పదవి, కానీ కేటీఆర్ కొట్టేసిండు. సరే వారసత్వ రాజకీయాలు ఇంకోటి ఇంకోటి అనుకుని హరీష్ రావు కొంచెం నారాజ్ అవుతున్న టైంలో కేటీఆర్ హరీష్ రావు వాళ్ళ ఇంటికి పోయి హరీష్ రావుతో మాట్లాడిండు. బావా నీ సపోర్ట్ కావాలి, నువ్వు గట్ల చేస్తే ఎట్లా అని చెప్పి కేటీఆర్ కుటుంబ సభ్యులతో హరీష్ రావు ఇంటికి పోయి డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమాలు కూడా చేసిండు. 2 రోజులు హరీష్ రావు వాళ్ళ ఇంటికి కేటీఆర్ బ్యాక్ టు బ్యాక్ పోయిండు. సో అక్కడ సద్దుమణిగింది. ఆ కీలకమైనటువంటి అన్ని డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేసిరట. మనం జోడెడ్ల లెక్క ముందుకు పోవాలి, BRS పార్టీ నడవాలంటే పంచాయతీలు పెట్టుకోవద్దని చెప్పి హరీష్ రావుతో కేటీఆర్ డిస్కస్ చేసింది అనేది కూడా కొంత వినబడినటువంటి అంశం. సరే ఇక్కడ బాగానే ఉంది. తర్వాత Kavitha అసలు ఏమని టార్గెట్ చేసింది, Kavitha ఏమని మాట్లాడింది అనేది చాలా క్లియర్ కట్ పాయింట్స్ మనం ఒకసారి డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దిశాపత్రికలో ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిర్రు. ఇగో గ్రీకు వీరుల్లా నాపై దాడి, గ్రీకు వీరుల్లా నాపై దాడి అని చెప్పి Kavitha తాను చాలా ఏళ్ళుగా కొన్ని వందల లేఖలను కేసీఆర్కు రాశారని, ఆయన వాటిని చదివి వెంటనే చింపేస్తారని Kavitha చెప్పింది. ఆమె చాలాసార్లు కేసీఆర్కి లేఖలు రాసిందట. kcr ఆ లేఖలన్నీ చదివి కొన్ని లేఖలు చింపేస్తాడట, Kavitha చెప్తున్నటువంటి మాట. కానీ ఈసారి ఎలా బయటికి వచ్చిందని Kavitha ప్రశ్నించారు. Kavitha మీడియా చిట్చాట్లో చెప్పిందట, చాలాసార్లు కేసీఆర్కి లేఖ రాసినా ఆయన చింపుతాడు, నా కర్మగాలి ఈసారి ఆ లేఖ బయటకు వచ్చింది, ఎట్లొచ్చింది అనేది నాకు తెలియాలి, ఆ బయట లేఖ ఎవరు విడుదల చేసిరు అనేది నాకు ఇమీడియట్లీ అర్థం కావాలని చెప్పి Kavitha ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేసిరట. లీకు వీరులను బయట పెట్టమంటే గ్రీకు వీరుల పోజులు కొడుతూ తనపై దాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే లీకు వీరులు ఎవరున్నారు, నా లేఖ లీక్ చేసినటువంటి లీకు వీరులు ఎవరున్నారని చెప్పి నేను అడిగితే గ్రీకు వీరులు లెక్క నా పైన దాడి చేస్తా ఉన్నారు కొందరు అని చెప్పి ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha చెప్తున్నటువంటి మాట. ఇగో పెయిడ్ యూట్యూబ్ ఛానళ్లతో ఇంటి ఆడపడుచుపై కుట్రలు చేశారని, తన మీద పడి ఏడిస్తే ఏం ఉపయోగమని, తన జోలికి వస్తే బాగుండదని హెచ్చరించారు. అర్థమైందా? పెయిడ్ యూట్యూబ్ ఛానళ్లకు పైసలు ఇచ్చి ఇంటి బిడ్డ పైన, అంటే ఎవరిని అంటున్నట్టు, కేటీఆర్నే కదా డైరెక్ట్. కేసీఆర్ని దేవుడు అని చెప్తున్నది, దయ్యమని కేటీఆర్ని అంటున్నది. అంటే కేటీఆర్ని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు. ఇంటి ఆడబిడ్డ పైన యూట్యూబ్ ఛానల్ పేడు వాళ్ళకి డబ్బులు ఇచ్చి నా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు Kavitha చెప్తున్నటువంటి మాట. నా పైన కుట్రలు చేస్తే మీకు ఏం ఉపయోగం, ఏమొస్తుందని చెప్పి Kavitha చెప్తున్నది. తన జోలికి వస్తే బాగుండదని హెచ్చరించారు. పార్టీ సోషల్ మీడియాలో తనను టార్గెట్ చేసేందుకు బయట దేశంలో IT cell పెట్టించి దుష్ప్రచారం చేపిస్తున్నారని ఆరోపించారట.
నా పైన దుష్ప్రచారం బయట దేశం నుండి కూడా చేపిస్తారు. IT cell వాళ్ళని పెట్టి వాళ్ళతోటి బయట అంటే BRS పార్టీ సొంత సోషల్ మీడియాలో కూడా నా పైన దుష్ప్రచారం చేపిస్తున్నారని కవితక్క పాపం ఆరోపిస్తున్నారు. Revanth Reddy కోవర్టులంటూ తప్పుడు ప్రచారం జరుగుతుంటే, ఆ Revanth Reddy కోవర్టులంటూ తప్పుడు ప్రచారం జరుగుతుంటే పార్టీ ఎందుకు ఖండించలేదని ప్రశ్నించారు. లీక్ చేసినటువంటి అంటే లేఖ లీక్ చేసినటువంటి వాళ్ళని పట్టుకోర్రా నాయనా అని చెప్తే Revanth Reddy కోవర్ట్లు అని చెప్తా ఉన్నారు. మరి కోవర్ట్ అన్నప్పుడు BRS నుండి బయటికి పంపించవచ్చు కదా అని చెప్పి Kavitha ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. తర్వాత ఇగో, రాజీనామా చేస్తానంటే kcr వద్దన్నారు, నేను రాజీనామా చేస్తా అంటే kcr నన్ను వద్దన్నారు అని చెప్పి కవితక్క చెప్తున్నటువంటి మాట. Congress పార్టీతో సంప్రదింపులు జరిపామన్న ప్రచారాన్ని Kavitha ఖండించారు. Congress మునిగిపోయే నావా అని ఆ పార్టీతో రాయబారాలు తనెందుకు అని ప్రశ్నించారు. కేటీఆరే మళ్ళీ సీఎం, ఏది కేసీఆరే మళ్ళీ సీఎం అవుతారని ఇందులో ఎలాంటి అనుమానం లేదన్నారు. కావాలనే తనను ఎంపీ ఎన్నికలలో ఓడించారని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చినప్పుడే తాను పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని కేసీఆర్కు చెప్తే నన్ను సర్ది చెప్పేటట్టు నాతో మాట్లాడారని Kavitha చెప్పారు. కొత్త పార్టీ ఆలోచన లేదని, ఉన్న పార్టీని బాగా చూసుకుంటే చాలని Kavitha పేర్కొన్నారు అట. అర్థమైందా? కొత్త పార్టీ నేను పెడతలేను, ఉన్న పార్టీలోనే మంచుకుంటా అని చెప్పి కవితక్క చెప్పిందట. తర్వాత kcr స్పందిస్తారా, Kavitha తాజా వ్యాఖ్యలపై kcr స్పందిస్తారా అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. అయితే ఇగో ఎక్స్లో పోస్టులు పెడితే సరిపోతుందా అంటే ట్విట్టర్లో పోస్టులు పెడితే సరిపోతుందా అని చెప్పి కవితకు ఒక క్వశ్చన్ అడుగుతుంది కేటీఆర్ను. అట్లనే ఇంకో ఏం చెప్పింది, కేసీఆర్ను నడిపిస్తున్నామని కొందరు చెప్పుకుంటున్నారు, ఆయనను నడిపియడం ఎవడితో కాదు అని చెప్పి ఎమ్మెల్సీ కవితక్క డైరెక్ట్ కేటీఆర్ని టార్గెట్ చేసింది అని ప్రశ్నించారు. ఇగో కేసీఆర్కు నోటీసులు వస్తే పార్టీ నేతలు స్పందించలేదని, కానీ వేరే నాయకుడు నోటీసు వస్తే హంగామా చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు కథ ఇది. కేసీఆర్కు కాళేశ్వరానికి సంబంధించిన విచారణ విషయంలో వచ్చే నెల 5వ తారీఖు విచారణకు హాజరు కావాలని చెప్పి కాళేశ్వరం కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చినారు. నోటీసులు ఇచ్చినప్పుడు కేసీఆర్కు నోటీసులు వస్తే BRS పార్టీ లీడర్లు స్పందించలేదు, కానీ కేటీఆర్కు నోటీసులు వచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడిర్రు. కేటీఆర్కు నోటీసులు వచ్చినప్పుడు ఎగబడి ఎగబడి ముచ్చట పెట్టిర్రు. మరి kcr నాయకుడు కాదా అని చెప్పి ఎమ్మెల్సీ Kavitha ఆమె స్పందించేటటువంటి ప్రయత్నం చేసినారు. తర్వాత ఇగో ఎక్స్లో పోస్టులు పెడితే ఊరుకుంటే సరిపోదు, ఆ ఎక్స్లో పోస్టులు పెట్టి ఊరుకుంటే సరిపోతుందా అని నిలదీశారు. పార్టీ చేయాల్సిన పనులు జాగ్రత్తగా చేస్తే బాగుంటుందని Kavitha చెప్పిర్రట. తెలంగాణ తల్లి విగ్రహం రూపంలో మార్చితే పార్టీ ఆ తెలంగాణ తల్లి విగ్రహం రూపాన్ని మార్చితే పార్టీ అదానీ గురించి మాట్లాడుతుంది ఏంది అని చెప్పిరట. తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడుతూ ఉంటే అదానీ గురించి అంబానీ గురించి డిస్కస్ చేస్తుంది ఏంది, విగ్రహం గురించి కదా మీరు మాట్లాడాల్సింది అని చెప్పి కవితక్క చెప్తున్నారు. తనకు నీతులు చెబుతూ కోవర్టులు ఉన్నారని అంటే ఎలా, పార్టీలో కోవర్టులు ఉన్నప్పుడు ఎందుకు పక్కన పెట్టడం లేదని Kavitha నిలదీశారట. సో డైరెక్ట్ కేటీఆర్ని టార్గెట్ చేసినట్టే దీంట్లో వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఏబిఎన్ న్యూస్ అని చెప్పి మీకు ఒకటి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే ఏబిఎన్లో వచ్చినటువంటి ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ చూడుర్రి, మీకు నొప్పేంద్ర బై. సో నిన్ననేమో ఏబిఎన్కి సంబంధించినటువంటి ఆ పేపర్ మీద Kavitha డైరెక్ట్ ట్విట్టర్లో ట్వీట్ పెట్టింది, ఇది జర్నలిజమా శాడిజమా అని చెప్పి ట్వీట్ పెట్టింది. ఇప్పుడు అదే ఏబిఎన్లో వెబ్సైట్లో ఏమని రాసిందంటే మీకు నొప్పేంద్ర బై, నీకు నొప్పేంద్ర బై అని చెప్పి Ktr ఫోటో పెట్టినారు. అంటే Kavitha డైరెక్ట్ Ktr అన్నట్ట అనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్స్ తెరపైకి వస్తున్నాయి. నీకు నొప్పేంద్ర బై మా నాన్నకు నేను లేఖ రాస్తే నాతో పెట్టుకోకు Ktr అనేటటువంటి విధంగా Kavitha మాట్లాడింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఇది వాళ్ళు రాసుకున్నదే, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో రాసినటువంటి కథనమే. సో మొత్తానికి ఎమ్మెల్సీ Kavitha మాత్రం డైరెక్ట్ కేటీఆర్ని టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకటే ఒకటి, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలి, ఒకవేళ ఇయ్యకపోతే నేను కొత్త పార్టీ పెడతా. Kavitha కొత్త పార్టీ పెట్టను అని చెప్తుంది, కానీ 100% Kavitha కొత్త పార్టీ పనిలోనే ఉంది అనేది ఓ పెద్ద చర్చ. సో Kavitha BRS నుండి వెళ్ళబోబోతుంది అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.